హాయ్ అండి, welcome to DGR's world. ఈరోజు అయితే నేను మీ అందరికీ రొయ్యల కూరని ఎంతో టేస్టీ టేస్టీగా అన్నంలో కాకుండా ఒట్టి రొయ్యల్నే తినేయాలి అన్నట్లు అనిపించేట్లుగా మీకైతే ఈ కూరని నేను తయారు చేసి చూపిస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా నేను అర కేజీ రొయ్యల్ని, చిన్న రొయ్యల్ని నీట్గా ఒలుచుకునేసి కడుక్కుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక 6 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి కొంచెం పట్టా మొగ్గని, అలాగే కరివేపాకుని, ఒక 2 ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుని వాటిని దీంట్లోకి యాడ్ చేసేసానండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా నేను దీంట్లోకి యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసానండి. ఉల్లిపాయలు అనేటివి మనకు దోరగా వేగేంత వరకు వీటిని వేయించుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలను కూడా నేను సన్నగా తరుక్కొని దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకున్నానండి. ఇలా కనుక మీరు ఒక్కసారి రొయ్యల కూరని తయారు చేశారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారండి. ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను దీంట్లోకి యాడ్ చేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న రొయ్యల్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని దాన్ని కూడా ఒకసారి నీట్గా కలిపేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని, అలాగే రుచికి సరిపడా కారంని, అలాగే 1 టేబుల్ స్పూన్ chicken మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకొని మళ్ళీ దీన్ని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత నేను దీన్ని మూత పెట్టేస్తున్నాను. నేనేం వాటర్ని దీంట్లో పోయట్లేదండి, సిమ్లో పెడుతున్నాను. హైలో పెడితే మాడిపోతుంది కాబట్టి, వాటర్ పోయలేదు కాబట్టి హైలో పెట్టట్లేదు. నేను సిమ్లో పెట్టే నేను ఈ రొయ్యల్ని ఉడికించుకుంటున్నాను. ఇవైతే త్వరగానే ఉడికిపోతాయి, చిన్న royyalu కదా, అందుకని త్వరగానే ఉడికిపోతాయండి. చూడండి, నేనేం వాటర్ పోయకపోయినా ఆ మసాలాలోనే ఆ వాటర్ అనేది ఉంటుంది కాబట్టి అది అలాగే వచ్చేసింది. తర్వాత చూడండి, నాకైతే royyalu ఉడికిపోయాయి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసేసాను. అంతే అండి, ఎంతో రుచికరమైన రొయ్యల కూర అయితే తయారైపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒట్టి రొయ్యల్నే తినేస్తారు, అన్నంలో కానీ టిఫిన్లో కానీ లేకుండా ఒట్టివే తినేస్తారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.